మనకు మరొక బ్రేకింగ్ న్యూస్తో మీ ముందుకు వచ్చాను. సో మూడు గంటల తర్వాత వరకు కూడా ఎంత పోలింగ్ శాతం పూర్తయింది ఏంటనే అప్డేట్తో మీ ముందుకు వచ్చాను. సో ఏపీ తెలంగాణలో ఏపీ తెలంగాణలో రెండు రాష్ట్రాల్లో కూడా పోలింగ్ అయితే సో వేగంగా జరుగుతూ ఉంది. ఈ నేపథ్యంలో మధ్యాహ్నం మూడు తర్వాత మనకి నాలుగు గంటలకైతే డేటా వచ్చిందనమాట. ఆ డేటా ప్రకారం మనం చూసుకున్నట్లయితే మధ్యాహ్నం మూడు తర్వాత మనకి ఏపీలో యాభై ఐదు శాతం, తెలంగాణలో యాభై రెండు శాతం తెలంగాణలో యాభై రెండు శాతం అయితే ఓట్లు నమోదైతే అవడం అయితే జరిగింది. తెలుగు రాష్ట్రాల్లో సార్వత్రిక ఎన్నికల పోలింగ్ కొనసాగుతూనే ఉంది. ఆంధ్రప్రదేశ్లోని మొత్తం నూట డెబ్బై ఐదు శాసనసభ, ఇరవై ఐదు లోక్సభ స్థానాలకు, తెలంగాణలో పదిహేడు లోక్సభ నియోజకవర్గాల్లో ఈరోజు మనకు ఓటింగ్ అయితే కొనసాగుతూ ఉందన్నమాట. అయితే ఓటు వినియోగించుకుంటూ ఉన్నారు, పోలింగ్ కేంద్రాల వద్ద అయితే ఉన్నారు. అయితే ముఖ్యంగా ఇప్పటి వరకు మనకి ఏపీలో యాభై ఐదు పాయింట్ నలభై తొమ్మిది శాతం, తెలంగాణలో యాభై రెండు పాయింట్ మూడు నాలుగు శాతం పోలింగ్ నమోదైంది. ఇక ఏపీ అక్కడ పార్లమెంట్ నియోజకవర్గాలు అత్యధికంగా చిత్తూరులో మనం చూసుకున్నట్లయితే అరవై ఒక శాతం పోలింగ్ నమోదవగా అత్యల్పంగా విశాఖపట్నంలో నలభై ఏడు శాతం నమోదైంది. ఇక తెలంగాణలో అత్యధికంగా జహీరాబాద్లో అరవై మూడు శాతం పోలింగ్ నమోదవగా అత్యల్పంగా హైదరాబాద్లో ఇరవై తొమ్మిది శాతం ఓటింగ్ అయితే పోలింగ్ నమోదైంది. ఇక ఏపీలో పలు చోట్ల హింసాత్మక ఘటనలు ఘటనలు చోటు చేసుకున్నాయి. తెలంగాణలో పోలింగ్ ప్రశాంతంగా కొనసాగుతూ ఉందన్నమాట. సో ఈ విధంగా ఇప్పటి వరకు ఉన్న మనకు అప్డేట్ అయితే సో పోలింగ్ అయితే ఈ విధంగా ఉంది ఏపీ తెలంగాణలో. ఏపీలో యాభై ఐదు శాతం, తెలంగాణలో యాభై రెండు శాతం పూర్తయింది. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.